వికలాంగులు మీరు ట్రైన్ పాస్ తీసుకోవాలని అనుకుంటున్నారా? Divyangjan Card ఎలా అప్లై చేసుకోవాలో, Divyangjan Card ఉంటేనే వికలాంగులకు ట్రైన్లో పాసు వస్తుంది. ఆ కార్డు ఎలా, అసలు ప్రాసెస్ ఎలా అప్లై చేయాలి ఫోన్లోనే మీకు చూపిస్తాను, చూడండి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, వికలాంగులకు ట్రైన్ పాస్ కావాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. అసలు ట్రైన్ పాస్ ఎలా అప్లై చేసుకోవాలో తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు నేను ట్రైన్ పాస్ అసలు బేసిక్ ఎలా రిజిస్టర్ అవ్వాలో చూపిస్తాను, చూడండి. క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ Divyangjan Card ఉందిగా, ఇక్కడ నొక్కాను. నొక్కిన తర్వాత కింద ఇది వచ్చింది న్యూ, కింద ఇగో ఇక్కడ వత్తండి, కింద పసుపు కలర్ గ్రీన్ కలర్లో వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత అసలు ట్రైన్ పాస్కి మనం ఎలా అప్లై చేసుకోవాలి బేసిక్ అంటే ఇప్పుడు ఇగో ఇలా చేయాలి మనం. ఇక్కడ టిక్ మార్కు కొట్టాలి. కొట్టిన తర్వాత మీ ఆధార్ కార్డు, మీ phone number, O T P, mobile number, O T P, Gmail, ఇక్కడ మీ వైకల్యం, ఇక్కడ టిక్ కొట్టిన తర్వాత ఇవన్నీ సరిచూసుకోండి. ఒకటికి రెండు సార్లు సరిచూసుకొని ఇక్కడ మాత్రం ఫస్ట్ కాడి నుంచి మళ్ళీ సరిచూసుకొని చేసుకోండి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది కాబట్టి card, Divyangjan card only train పాస్కే మాత్రం. మన ఇండియాలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈ పాస్ ఉంటే, ఈ పాస్ ఉంటే Divyangjan Card పాస్. అందుకే తెలియని వాళ్లకు చూపిస్తున్నాను, చూడండి. చాలామంది ట్రైన్ పాస్ ఎలా చేసుకోవాలో కూడా తెలియక సతమతం అవుతుంటారు. ఇక్కడ రిజిస్టర్ అయిన తర్వాత మీరు మరో పేజ్లో వెళ్తారు. నేను మరో వీడియో చేస్తాను దానికోసం, ఎందుకంటే దీంట్లో చాలా చూపించాల్సింది చాలా డాక్యుమెంట్స్ ఉన్నాయి, మరో వీడియోలో చెప్తాను దాంట్లో. ఇది మాత్రం ఫస్ట్ మీరు ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా అప్లై చేసుకోవాలని చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ చదువుకోండి కావాలంటే మీకు. ఓన్లీ వికలాంగులకు మాత్రమే అవకాశం ప్రభుత్వం ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం. చాలామంది ఎక్కడికెక్కడో వెళ్ళి చేపిస్తున్నారు, కానీ ఇది మాత్రం ఫోన్లోనే చేసుకోవచ్చు. మనకు ఇంటి దగ్గరికే వచ్చేస్తుంది పోస్ట్లో చేసుకుంటే. Divyangjan card తెలుసా? Divyangjan card మాత్రం చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే ఇగో ఇలా ఒకటికి రెండు సార్లు చూసుకోండి అప్లై చేసేటప్పుడు. ఎందుకంటే మీ మొబైల్ నెంబరే ఇవ్వండి, మీ ఫోన్లో ఉన్న మొబైల్ నెంబరే అయితేనే ఓటీపీ వస్తుంది. ఓటీపీ పక్కా తీసుకుంటుంది. నేను చేశాను. రేపు దీని ఫుల్ వీడియో పెడతాను ఇంకోటి, ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా మీకు తెలియాలనే దీంట్లో రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఫుల్ వీడియో చూసైనా కార్డు అప్లై చేసుకుంటారని చూపిస్తున్నాను వికలాంగులకు. చూడండి, Divyangjan card కావాలి, మేము ట్రైన్లో కూడా తిరుగుతాం వెళ్తామని వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. ఎందుకంటే వికలాంగులకే అవకాశం కేంద్ర ప్రభుత్వం కలిగించింది కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి, చేసుకోండి. Divyangjan card కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం. సరే ఫ్రెండ్స్, చూసారనిపిస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఇగో ఇక్కడ ఇలా. సరే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.